జై శ్రీరామ్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చట్టసభలకు ఎన్నికైన వివిధ పార్టీలకు చెందిన నాయకులు, ముఖ్యంగా అధికారంలో లేని పార్టీకి సంబంధించిన నాయకులు గత కొన్ని నెలలుగా చీమల బారులాగా one by one one by one వెళ్తున్నారు. పాముల పుట్టలోకో లేకపోతే వాళ్ళ స్వగృహాలకో లేకపోతే వాళ్ళ అవకాశవాదాల రాజకీయాల కోసమో వెళ్ళిపోతున్నారు. ఇది మనం అందరం గమనిస్తున్న విషయమే. ముఖ్యంగా తెలంగాణలో కొద్ది రోజులు ఒక ట్రెండ్ నడిచింది, మొత్తం brs ఖాళీ అన్నారు. కానీ brs ఒక చోట అడ్డుకట్ట వేసింది, ఒక చోట ఆగింది. ఆ ఆగిన దానికి ఇప్పుడు ప్రతిఫలంగా హైడ్రా అనే ఒకటి తెర తెర ముందుకు వచ్చింది. హైడ్రా అనేది ఒక హైడ్రామా అనే చాలామంది చెప్తున్నారు. ముఖ్యంగా దీని వెనక బారాసకు సంబంధించిన ముఖ్య నాయకులను బ్లాక్మెయిల్ చేయటానికి ఉపయోగించే అస్త్రంగా హైడ్రాను వాడుకుంటారు అనే అపవాదు కాంగ్రెస్కు రావద్దు అంటే, అంటే revanthreddy ప్రభుత్వానికి రావద్దంటే నిష్పక్షపాతంగా ఇప్పుడు కూలగొట్టేశారు మీకు. అంటే దాన్ని చట్ట ప్రకారం ఎలాంటి బాధ్యతలు, ఎలాంటి కర్తవ్యాలు చేయాలో, ఎలాంటి పనులు చేయాలో అవన్నీ చేయాల్సిందే. revanthreddy గారు తమ్ముడు ఉన్నాడు, మాదాపూర్లో ఏదో చెరువులో ఉంది అంటే అతను స్వచ్ఛందంగా చెప్పేశాడు. అలా చెప్పేంత దమ్ము ధైర్యం అందరికీ ఉండకపోవచ్చు. సరే, అంటే దానికి ఇంకా వేరే ఆల్టర్నేటివ్ వాళ్ళు ఆలోచించుకొని ఉండవచ్చు. ఏదైనా హైడ్రా అనేది ఒక హైడ్రామాగా, పొలిటికల్ హైడ్రామాగా ప్రభుత్వం వాడుకుంటుంది. ముఖ్యంగా బారాసకు సంబంధించిన నాయకుల్ని మెంటలీ బ్లాక్మెయిల్ చేయడానికి ఉపయోగించే అస్త్రాన్ని చేసుకొని తద్వారా ఇప్పుడు రాని వాళ్ళు, కొంత మొండి వాళ్ళు ఉన్నారు కదా, ఏదో ఒక వంకతో రాని వాళ్ళు, కాంగ్రెస్ వైపు రాని వాళ్ళను ఇటువైపు మరుచుకునే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తుందన్న వాదన వస్తున్నది. అంటే ఈ ఆరోపణ వస్తున్నది, ఈ బయటకు వచ్చేస్తుంది మెల్లిమెల్లిగా, ఇది మార్కెట్లోకి స్ప్రెడ్ అయిపోతుంది, పొలిటికల్ మార్కెట్లో స్ప్రెడ్ అవుతుంది. ఇదొక అంశం. అయితే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన దానికి కూడా ఇప్పుడు చూస్తున్నాం కదా, potulasunita కానీ, లేకపోతే వెంకటరమణ కానీ, లేకపోతే mastanrao గారు కానీ, ఇలాంటి వాళ్ళు, వీళ్ళతో పాటుగా ఇంకో ఇద్దరు, ఒక ఐదుగురు ysrcp నుంచి రాజీనామా చేసి కా తెలు telugudesam को ఎటో వెళ్ళిపోతారు, వాళ్ళకి నచ్చిన పార్టీకి వెళ్ళిపోతారు. అందులోంచి రాజీనామా చేశారంటే అందులో కొంత నిజాయితీ ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు తెలంగాణ కనుక బేరీజు వేసుకుంటే కాంగ్రెస్ ఆ మాట అనట్లేదు, బై మీరు రాజీనామా చేసి రండి మేము గెలిపించుకుంటాం అనే ధైర్యం, చెప్పేంత ధైర్యం బారా కాంగ్రెస్కు లేదు. చేసేంత ధైర్యం పార్టీ ఫిరాయిస్తున్న నాయకులకు లేదు. సో ఇక్కడ ఒక డ్రామా నడుస్తున్నది, తెలంగాణలో ఒక డ్రామా నడుస్తున్నది. అది అదే ఆంధ్రప్రదేశ్కి వచ్చేస్తే వాళ్ళు తెల telugudesam తో కానీ లేకపోతే ఇంకా వేరే వాళ్ళతో కానీ ఎలాంటి రాజకీయ ఒప్పందాలు చేసుకున్నారో తెలియదు. కానీ ఎలాంటి ఏదో ఒకటి అగ్రిమెంట్ అయితే ఉంటుంది, ఏదో రకమైన అగ్రిమెంటు. కానీ ఆ అగ్రిమెంట్ కంటే ముందు ysrcpతో అసలు ఎలాంటి సంబంధం లేకుండా బయటకు వచ్చేస్తాను. ఇంకా కడిగిన ముత్యం అన్నమాట, నేను రాజీనామా చేశాను కాబట్టి నీకు నాకు సంబంధం లేదు, డైవర్స్ కథం, విడాకులు ఇచ్చేసిన నువ్వు అటు నేను ఇటు అన్న లెక్క లోపల ఇక్కడ ఆంధ్ర రాజకీయాలు నడుస్తున్నాయి. తెలంగాణ రాజకీయాలు వీటికి భిన్నంగా నడుస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే నా పదవి నాకు ఉండాలా, కానీ అధికారం నేను చెలాయించుకోవాలా. ఇప్పుడు బారాసలకు అధికారం ఎక్కడుంది? ఏ బారాస ఎమ్మెల్యే కూడా నేను ఇది అని చెప్పి గర్వంగా చెప్పుకున్నంత సీన్ లేదు. ఆ ఎమ్మె బారాస ఎమ్మెల్యే ఈక్వల్ టు ఒక కాంగ్రెస్ కౌన్సిలర్ రెండు ఒకటి ఒక రకంగా కనిపిస్తున్నాయని చెప్పి చాలా మంది అంటున్న వ్యవహారం ఇది. అంటే ఒక బారాస ఎమ్మెల్యే ఒక కాంగ్రెస్ కౌన్సిలరు ఇద్దరు సమానమే, వాళ్ళకి పెద్ద ఫరకేముంది, వాడెంత చెలాయించుకుంటుండు, అంతకంటే తక్కువనే ఎంఐ ఎమ్మెల్యే చెలాయించుకుంటున్నాడు, ఏం ఎమ్మెల్యే రాబోయమ్మ బారాసలు అని చెప్పనే వాతావరణం వస్తున్నది. ఎందుకంటే పోలీస్ స్టేషన్లో పైరవి నడతలేదు, మున్సిపల్లో పైరవి నడతలేదు, మండల ఆఫీస్లో పైరవి నడతలేదు, ఎక్కడికి పోయినా కూడా పెద్దలు ఏం లేదు. కాబట్టి ఆ పరిస్థితి ఉంది ఎమ్మెల్యేలకు అనేది ఒక వర్షం. ఏదైనా తెలంగాణకు ఆంధ్రప్రదేశ్ కనుక రాజకీయంగా బేరీజు వేసుకుంటే ఉభయ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల తెలంగాణలో కాస్త వ్యవహారం అటు ఇటుగా అటు ఇటుగా మొరటుగా లేకపోతే లోపాయికారి ఒప్పందాలతో నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది. అదే ఆంధ్రప్రదేశ్కి వెళ్తే కొంత పారదర్శకంగా కనిపిస్తున్నది. అక్కడ పార్టీ ఫిరాయిస్తున్నారు, ఇక్కడ కూడా పార్టీలు ఫిరాయించారు. కానీ అక్కడ పార్టీ ఫిరాయించే వాళ్ళు పార్టీ సభ్యత్వానికి, ఇంకా పార్టీ సభ్యత్వానికి కాదు, రాజ్యసభ సభ్యత్వానికి లేకపోతే ఎమ్మెల్సీ సభ్యత్వానికి ఇంకా వేరే సభ్యత్వాలకు అన్నిటికీ రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారు. అంటే కట్టుబట్టలతో వెళ్ళిపోతున్నారు. నీ అద్దు, నీ సంసారం వద్దు, నీ లెక్క వద్దు, నీ కథ వద్దు అని చెప్పని వీళ్ళ కట్టుబట్టలతో వెళ్ళిపోతున్న లెక్క అన్నమాట. ఇక్కడ అట్లా కాదు, నా ఉన్న నగలని నా మీదే ఉండాలా, ఉన్న బట్టలు నా మీద ఉండాలా, పట్టు చీరలు నా దగ్గర ఉండాలా, కానీ నేను వేరే దగ్గరకు వేరే ఇంట్లో పోతా, నా పుట్టింటికో నా ఇంకా వేరే వెళ్ళిపోతాను నా లెక్కలా కనిపిస్తున్నది. అంటే తెలంగాణలో పారదర్శకంగా లేదు, ఆంధ్రాలో మటుకు చాలా పారదర్శకంగా పాజిటివ్గా పార్టీలు ఫిరాయిస్తున్నారనే ఒక టాక్ మటుకు వస్తున్నది. ఏదైనా ఆంధ్ర ఉభయ ఆంధ్రప్రదేశ్ సారీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల ఉండే రాజకీయాలు ఇంకొక నెల రోజుల్లో మోస్ట్లీ దసరా వరకు కాస్త రక్తిగట్టే విధంగా రంజుకచ్చే విధంగా కనిపిస్తున్నట్టుగా సమాచారం. చూడాలి మరి దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉందనేది. జై శ్రీరామ్.